అండి, నేను rajak. ఆ బెంగళూరు పబ్బు వ్యవహారం ఏదైతే ఉందో అది రచ్చ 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 చేస్తుందని చెప్పొచ్చు. ప్రముఖుల పేర్లన్నీ కూడా బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకొంతసేపట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ పెట్టే విధంగా తెలుస్తుంది. అదేవిధంగా మనం అంతకుముందు మాట్లాడుకున్నాం, ఈ దీనికి సంబంధించి ఎవరో ప్రముఖ హీరోలు, ప్రముఖ యాక్టర్లు రకరకాల పేర్లు అయితే తెర మీదకి వచ్చినాయి. ఏకంగా జానీ మాస్టర్ పేరుని కూడా లాగుతున్నారు. అక్కడ జానీ మాస్టర్ లేరు. ఎందుకంటే ఒక వ్యక్తి జానీ మాస్టర్ ఈ ఆహార్యంతో ఉన్నాడు అనమాట, బ్లాక్ కలర్ షర్ట్ వేసుకుని. సో దాంతో ఇంకా ఆయన కొంతమంది మోకలు ఉంటారు కదా, పేటిఎం మోక, వాళ్ళంతా కూడా రెచ్చపోయి రెచ్చగొడతా ఇది జానీ మాస్టర్ అంటున్నారు, అది జానీ మాస్టర్ కాదు. అదేవిధంగా శ్రీకాంత్ పేరుని కూడా తీసుకొచ్చారు. శ్రీకాంత్ పేరు కూడా శ్రీకాంత్ లేడని చెప్పేసి ఆయన ఖండించడం జరిగింది. అదేవిధంగా హేమ గారు కూడా ఉన్నారని చెప్పేసి అక్కడ మీడియా, తమిళ కన్నడ మీడియా కూడా కుత్తే ఆమె కూడా బయటకు వచ్చి నేను హైదరాబాద్లో ఫామ్ హౌస్లో ఉన్నారా బాబు అని చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఇంకా తెలుగు మీడియాకి సంబంధించినటువంటి ఎవరు యాంకర్లు ఉన్నారంట, వాళ్ళకి సంబంధించి నిజానిజాలు తెలియాలి. నిజానిజాలు తెలియనంత వరకు వాళ్ళ గురించి నేను మాట్లాడను. సో ఇప్పుడు మన శ్రీకాంత్ గారు బయటకు వచ్చారు. శ్రీకాంత్ గారు రియాక్ట్ అవ్వడం జరిగింది. బెంగళూరు శివారు ప్రాంతంలో నిర్వహించినటువంటి రేవ్ పార్టీలతో తనకు ఎలాంటి సంబంధం లేదని, తను అసలు ఆ పార్టీకి వెళ్ళలేదని తెలుగు సినీ నటుడు శ్రీకాంత్ అయితే చెప్పడం జరిగింది. ఈ విషయంపై ఆయన వివరణిస్తూ తన ఇంట్లో నుంచే ప్రత్యేకంగా వీడియో రిలీజ్ చేశారు. శ్రీకాంత్ మాట్లాడుతూ, నేను హైదరాబాద్లోని మా ఇంట్లో ఉన్నాను. నాకు బెంగళూరు రేవ్ పార్టీకి నేను వెళ్ళినట్లు వస్తున్నటువంటి నన్ను పోలీసులు అరెస్ట్ చేసినటువంటి వస్తున్నటువంటి వార్తలు నేను ఖండిస్తున్నాను. నాకు చాలా ఫోన్ కాల్స్ కూడా వచ్చాయి, వీడియో క్లిప్స్ చూశాను. కొంతమంది మీడియా మిత్రులు నాకు ఫోన్ చేసి క్లారిటీ తీసుకోవడంతో దీనికి సంబంధించినటువంటి వార్తలు వాళ్ళు కొంతమంది అయితే రాయలేదు, కానీ కొంతమంది రాస్తున్నారు. కొన్నింటిలో నేను బెంగళూరులోని రేవ్ పార్టీకి వెళ్ళానని చెప్పేసి కొంతమంది కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు. ఆ న్యూస్ చూసిన తర్వాత నాతో సహా మా కుటుంబ సభ్యులంతా కూడా నవ్వుకోవడం జరిగింది. మొన్న నా భార్యతో నాకు విడాకులు ఇప్పించేశారు, ఇప్పుడేమో రేవ్ పార్టీకి వెళ్ళానని చెప్పేసి వార్తలు రాస్తున్నారు. వార్తలు రాసిన వాళ్ళు తొందరపడడంలో తప్పేం లేదనిపించింది. ఎందుకంటే రేవ్ పార్టీలో దొరికిన అతనెవరో కానీ కొంచెం నాలాగే ఉన్నాడు, అతడికి కాస్త గడ్డ ఉంది, ముఖం కవర్ చేసుకున్నాడు. నేనే షాక్ అయ్యాను. దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవ్ పార్టీలకు పబ్స్కి వెళ్ళే వ్యక్తి నేను కాదు. ఎప్పుడైనా బర్త్డే పార్టీలకు వెళ్ళినా కొంతసేపు అక్కడ ఉండి వచ్చేస్తానంతే అని చెప్పేసి శ్రీకాంత్ చెప్పడం అయితే జరుగుతుంది. రేవ్ పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు, మీడియా మిత్రులు సహా ఎవరు కూడా నమ్మొద్దు. ఈ విషయం తెలుసుకోకుండా రేవ్ పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ అంటూ తమ్నేల్స్ పెట్టిన వార్తలు రాసేస్తున్నారు. నాలాగా ఉన్నాడని మీరు పొరబడి ఉంటారని నేను అనుకుంటున్నాను. నేను ఇంట్లోనే ఉన్నాను, దయచేసి తప్పుగా కట్టుకథలైతే రాయొద్దు, నమ్మొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన హేమ గారు కూడా మాట్లాడడం అయితే జరిగింది. హేమ గారు కూడా దీనికి సంబంధించి రియాక్ట్ అయ్యారు. రేవ్ పార్టీలో తన వ్యవహారానికి సంబంధించి ట్విస్ట్, అదేవిధంగా వీడియోలకు సంబంధించి కూడా మొత్తాన్ని కూడా ఆమె బయట పెట్టడం జరిగింది. తను హైదరాబాద్లో ఉన్నానని, ఒక ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని హేమ అయితే మీడియాకి చెప్పడం జరిగింది. ఇక్కడ ఓ ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. బెంగళూరు పోలీసులు పార్టీకి హాజరైన వారి ఫోటోలు రిలీజ్ చేశారు. అందులో సినీ నటి హేమ ఫోటో కూడా ఉందట. ఈ కేసుతో హేమకు సంబంధం లేదని క్లారిటీ ఇస్తూనే పార్టీలో ఉన్న వారి లిస్టులో ఆమె కూడా ఉన్నారని చెప్పేసి ఏదో చెప్పారట. కానీ అదంతా అబద్ధం. బెంగళూరు పోలీసులు మొత్తానికైతే ఆమె ఫోటో అయితే రిలీజ్ చేశారు. కానీ ఆమె ఏమాత్రం కూడా అక్కడ లేదు. ఆమె హైదరాబాద్లో ఎవరో ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నట్లుగా ఆమె చెప్పడం జరుగుతుంది. సో ఇంకా కొంతమంది అయితే రావాలి. చాలామంది దీంట్లో టెకీలు, సినీ ప్రముఖులు కూడా ఇంకొంతమంది ఉన్నారట. మరి ముఖ్యంగా ఎవరో యాంకర్ ఉన్నారట. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం రావాల్సి ఉంది. రానంత వరకు మనం అయితే పేర్లు బయట పెట్టి అడ్డగోలుగా వాళ్ళకి సంబంధించి వ్యక్తిగత జీవితాల్ని దిగజార్చే ప్రయత్నం అయితే చేయం. కాబట్టి ప్రముఖ ఇందాక దాకా ఆయన చూసి ప్రముఖ హీరో ప్రముఖ హీరో అన్నారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో వచ్చి మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో కూడా కావాలని చెప్పి రాశారు. బట్ ఏంటంటే ఆయన బయటకు వచ్చి ఎప్పుడైతే మన మీద ఎలిగేషన్ వచ్చిందో వెంటనే మన తప్పు ఏం లేదని చెప్పేసి ఎస్ నేను బెంగళూరులో నేను హైదరాబాద్లో ఉన్నాను, నా కుటుంబంతో నేను టీవీ చూస్తున్నాను అని చెప్పేసి చెప్తే అయిపోయా. ఇప్పుడు హేమ గారు చెప్పారు, శ్రీకాంత్ గారు చెప్పారు, సదరు యాంకర్ గారు కూడా చెప్తే అయిపోద్ది. సో ఇదనమాట ప్రస్తుతం సోషల్ మీడియాలో రచ్చరచ్చ లేపుతున్నటువంటి పరిస్థితి.